హలో అండి, welcome back to our channel. ఈ మధ్య కాలంలో ఈ డిష్ వాషర్ తెగ వైరల్ అయిపోయింది కదా. సో దాన్ని ఎలా ఇంట్లోనే ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను, చూసేయండి. అలాగే మనము ఇలాగ కూల్ డ్రింక్స్ బాటిల్స్ అయితే ఇంట్లో వేస్ట్గా పడేస్తూ ఉండే ఉంటాం కదా, సో వీటిని reuse ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు చూపిస్తాను. అంటే మంచి ఆర్గనైజర్స్ మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఐటమ్స్ యూజ్ చేసుకునేదానికనమాట. సో బయట కాస్ట్లీ కొనుక్కొచ్చే ఐటమ్స్కి రీప్లేస్గా వీటిని ఎలా యూజ్ చేసేసుకోవచ్చు అంటే ఊరికే పడేసే బదులు వీటిని కూడా కొంచెం డిఫరెంట్గా మనం ఇంట్లో వాడుకున్నాము అంటే అవి యూజ్ అయినట్టు ఉంటుంది, మనకి వేరే ప్రోడక్ట్స్ కొనుక్కొచ్చుకునే అవసరం ఉండదనమాట. సో వాటి కోసం అయితే ఈరోజు నేను ఈ రెండు బాటిల్స్ని తీసుకున్నాను. ఈ రెండు బాటిల్స్ని ఫుల్గా యూజ్ చేసి చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్రాఫ్ట్ you videos, reuses videos చాలా చాలా ఉన్నాయి. అలాగే మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి ఛానల్ని విజిట్ అవ్వండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగైతే బాటిల్స్కున్న కవర్ లేబుల్ అనేది తీసేసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చాక్ను హీట్ చేసుకున్న తర్వాత ఇలాగా షేప్ కట్ చేస్తున్నాను. సో ఈ చాక్ని హీట్ చేసుకొని కట్ చేయడం వల్ల ఎడ్జెస్ అనేవి షార్ప్ లేకుండా కొంచెం స్మూత్గా ఉంటాయన్నమాట. ఇక్కడ కట్ చేసే టైంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేయండి, ఎందుకంటే ఇవి ఈ ఆర్గనైజర్ ప్రిపేర్ చేసిన దానికి ఇవి కొంచెం ఎడ్జెస్ ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గా రావాలన్నమాట. మీకు కొంచెం డౌట్గా అనిపిస్తే మీరు దీన్ని మార్క్ చేసుకొని కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం అందాజుగా చూసి చేస్తున్నాను అనమాట. మీరు మార్క్ చేసుకొని కట్ చేసుకున్నా సరే నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ వంకర టింకర లేకుండా ఎగ్గులు తగ్గులు లేకుండా ఉండాలన్నమాట. సో అది ప్లాట్ఫామ్ మీద మంచిగా కూర్చోవాలి. సో ఇక్కడ రెండు బాటిల్ని కూడా సేమ్ డిజైన్లో కట్ చేశాను. చూడండి, ఈ షేప్ రావాలన్నమాట. పైన కొంచెము ఇలా కొంచెం క్రాస్ అయినట్టుగా పైకి ఉంటుంది కదా, దా అది ఉండాలి. అది ఉంటే మంచి డిజైన్ లాగా కనపడుతుంది అనమాట. తర్వాత దానికైతే నేను ఇక్కడ ఫోమ్ షీట్ తీసుకున్నాను. ఉంటే వెయ్యండి, లేదంటే ఏం లేదు. జస్ట్ ఒక మంచి లుక్ కోసం వేస్తున్నాను. ఇది కంపల్సరీ అనేది ఏం లేదు, మీ దగ్గర ఉంటే అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే నేను బ్లూ కలర్ తీసుకున్నాను అనమాట. ఈ ఫోమ్ షీట్కి ఏంటంటే వెనకాల గమ్ కూడా అదే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా మనము వైట్ లేయర్ ఉంటుంది, దాన్ని తీసేస్తే సరిపోతుంది. ఇది కొంచెం సాగినట్టుగా కూడా వస్తుంది. మీరు కొంచెం కట్ చేసుకున్నా కూడా ఎక్కువగా ఇట్లా లాగినట్టు వేసేస్తే ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, ఎక్కువకి సెట్ అవుతుంది. సో లాగినట్టు అయినప్పుడు ఒక్కోసారి అది గమ్ తగులుకోకుండా వదులుతూ ఉంటుంది. సో లాగినట్టు అయ్యకుండా మామూలుగా నార్మల్గా అయినా సరే వేసేసుకోండి. ఇక్కడ దీనికి మంచి లుక్ ఇవ్వడం కోసమే ఇది ఎక్స్ట్రా అనమాట. మీకు నచ్చితే మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
ఇంకా నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఏంటంటే మనము డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, టీవీ దగ్గర కానీ, అంటే మామూలుగా మనకి షోకేజ్డ్ ఐటమ్స్ దగ్గర, లేదంటే మనకి మంచిగా బయట ఓపెన్గా కనిపించే ప్లేసెస్లో మనం ఇలాంటి ఆర్గనైజర్స్ కొనుక్కొచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అలాంటి పని లేకుండా ఇవి వాటికన్నా అందంగా కనిపించడం కోసం అన్నమాట. సో ఇవి మంచిగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి బాటిల్స్ మనము ఏదైనా పెయింట్ వేసుకున్నా బాగుంటాయి. ఏదైనా పెయింట్తో ఫ్లవర్ డిజైన్స్, లీఫ్ డిజైన్స్, కలర్స్తో వేసుకున్నా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఇది పై పైన ఏమో కొంచెం చిన్న సైజులో వేసాను, కింద పెద్ద సైజులో వేసాను అనమాట. మీ దగ్గర ఏదైనా బార్డర్ లేస్లు ఉంటాయి కదా, శారీస్వి, పాత శారీస్వి, కింద ఊడిపోయినటివి, అలాంటి లేస్ ఏదన్నా మిగిలి ఉన్నా సరే అట్లయినా వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా మంచిగా బ్రైట్ కలర్లో ఉండే నైటీ క్లాత్ కానీ, లేదంటే చిన్నపిల్లలు ఏమైనా షర్ట్స్ చినిగిపోయినవి ఉంటే అలాంటివి కూడా క్లాత్ కూడా మీరు చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇవే కావాలని ఏం లేదు, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. సో ఇలాగనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో బాటిల్స్. అది వేసిన తర్వాత మంచి లుక్ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఇంకా వాటికి కింద పెట్టడం కోసము, వాటిని ఒక బేస్ కోసము నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే డీమార్ట్లో సిజర్కి వచ్చిన లే అట్ట అనమాట, కార్డ్బోర్డు కొంచెం స్టిఫ్గా ఉంటుందని ఇది తీసుకున్నాను. ఇంకా ఇదంతా నీట్గా లేదు కదా, కొంచెం పేపర్ లేసిపోయి అట్లా ఉందనేసి పైన ఫెవికాల్ వేసేసి మొత్తం అప్లై చేసేసి నేను ఇంట్లో ఉన్న ఒకటి A four sheet white white paper తీసుకున్నాను. మీకు కావాలంటే ఇప్పుడు అక్కడ బ్లూ కలర్ వేసాం కదా, బ్లూకి ఆపోజిట్ ఏదైతే బాగుంటుందో అలాంటి పేపర్ అయినా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వైట్ పేపర్ అవైలబుల్ ఉంటే సో అది వేస్తున్నాను అనమాట. వైట్ బాగా కనిపిస్తుంది, దేనికైనా ఏ కలర్కైనా మ్యాచ్ అవుతుంది కాబట్టి వైట్ వేసేస్తున్నాను. లోపల వైపుకి ఫోల్డ్ చేసేస్తున్నాను, పేపర్ని ఏం కట్ చేయడం లేదు. బ్యాక్ సైడ్ మీరు అది ఎలా ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, అంటే బ్యాక్ సైడ్ కూడా పేపర్ అంటించుకోవాలని ఏం లేదు. ఇది ఎక్స్ట్రాగా ఉంది కాబట్టి బ్యాక్కి ఫోల్డ్ చేశాను అనమాట. సో నీట్గా ఫెవికాల్ వేసేస్తున్నాను. ఇలాగా మొత్తం కూడా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత ఆ రెండు కట్ చేసుకున్న బాటిల్స్ని దీనిపైన స్టిక్ చేయాలి. మీకు దీనికి కూడా ఏదైనా కావాలంటే పెయింట్ కానీ, లేదంటే లేస్ కానీ, బార్డర్స్కి ఎడ్జెస్ నీట్గా ఉండడం కోసం, ఇంకా అట్రాక్షన్గా కనపడడం కోసము లేస్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే అంత రిస్క్ తీసుకోలేదు, ఇంకా చాలు ఇప్పటికే ఇది ఇక్కడికి బాగానే ఉందనేసి జస్ట్ అట్లా అంటించేస్తున్నాను అనమాట. దీన్ని మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చో ఇంకా నేను చెప్పనక్కర్లేదు, మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. స్పూన్స్ పెట్టుకునేదానికి, గరిటెలు పెట్టుకునేదానికి, సిజర్స్ పెట్టుకునేదానికి కిచెన్లో యూజ్ చేసేసుకోవచ్చు. లేదంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే దువ్వెనలు, మనకి క్రీమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అట్లయినా యూజ్ చేసేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి వాళ్ళ స్టడీ టేబుల్ దగ్గర పెట్టామంటే పెన్నులు, పెన్సిల్స్, ఎరేజర్స్ ఏవైనా పెద్ద పెద్దవి మనము పెన్సిల్ బాక్స్లో అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా బాక్సులు బాక్సులుగా పెట్టుకోవచ్చు. అంత పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి ఇవి ఏదో పెన్నులు తీసి పెట్టుకోవడమే కాదు, బాక్సులు బాక్సులుగానే పెట్టేసుకోవచ్చు. వాళ్ళకి మంచి ఆర్గనైజర్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఇవి వేసి చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా కోసము. మనకి చూడడానికి కూడా మంచి లుక్ ఉంటుంది అనమాట. ఇదేదో బాటిల్ వేస్ట్ బాటిల్ అన్నట్టు లేకుండా మంచి ఇది ఒక ఆర్గనైజర్, బయట కొనుక్కొచ్చిన దానికన్నా అంటే వెరైటీగా ఉంటుంది అనమాట. కొనుక్కొచ్చేవి కూడా అంత అందంగా ఉండవు కదా. సో ఇంకా కింద కట్ చేసిన పార్ట్ని అయితే ఇంకొక రకంగా చేసి చూపిస్తాను చూడండి. ఇవి ఇలాగ పెట్టుకున్నా సరే మంచిగా అందంగా ఉంటాయి. ఇంకా ఇంకొంచెం అందంగా చేసుకోవడం అంటే మనము ఇంకా రొటీన్గా లేకుండా ఏదో బాటిల్ కట్ చేసి పెట్టుకున్నాము అన్నట్టు కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా ఉండడం కోసము ఇక్కడ బాటిల్ మూతను తీసుకొని మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది రౌండ్ షేప్ రావడం కోసం అనమాట. మామూలుగా రౌండ్ షేప్ మనం వేసుకోవచ్చు, కాకపోతే ఇట్లా వేయడం వల్ల ఏంటంటే ఈక్వల్గా వస్తుంది అనమాట, అటు ఇటు పోకుండా. నాకు ఇది రెడ్ మార్కర్ తీసుకున్నాను, దీని మీద ఎక్కువ కనపడడం లేదు, అంటే వీడియోలో కనపడడం లేదు, నాకు కనిపిస్తూ ఉంది. సో ఇంకా దీన్ని ఇలా పెట్టుకొని అయినా కట్ చేసేసుకోవచ్చు మీరు. లేదు మేము మంచిగా నీట్గా కట్ చేసుకుంటాము అంటే మూత తీసేసి నార్మల్గా అయినా కూడా ఇలా చాకుని హీట్ చేసి కట్ చేసుకోవచ్చు. చాక్ హీట్ చేసినప్పుడు అది కొంచెము అటు ఇటుగా పోతూ ఉంటుంది, అంటే ఎక్కువ హీట్ అయిన టైంలో పక్కన ఉండే ప్లేస్ అంతా కరిగినట్టు అవుతూ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోవాలన్నమాట ఇది. ఇక్కడ చూడండి, ఇలా షేప్ ముందు గీసుకున్నాం కదా, ఆ షేప్ని ఇలా తొందరగా కట్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ కూడా చేయొద్దు చాక్ని, లైట్ హీట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఎందుకంటే ఎక్కువ హీట్ ఉన్న టైంలో పక్కన ఉండే ప్లేస్ అంతా కొంచెం ముడుచుకున్నట్టుగా షేప్ అంతా అవుట్ అవుతుంది అనమాట. సో అట్లా లేకుండా చూసుకోండి. ఫైనల్గా అయితే దీని లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. రెండు కట్ చేశాను. దీనికి ఈ లుక్ కనబడడం కోసము నేను దీనికి కూడా ఒక బార్డర్ ఏదైనా షీట్ ఏదైనా అంటిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇట్లనే ఉంటే దాని షేప్ కనిపించడం లేదనమాట, మనము ఆ కట్ చేసిన డిజైన్ కనిపిస్తలేదు కదా. సో దానికోసము నేను ఇక్కడ ఎల్లో కలర్ ఫోమ్ షీట్ తీసుకున్నాను. దీనికి కూడా ఇది ఉంటుంది కదా, సో దాన్ని తీసేసి అంటిస్తున్నాను. ఇంకా దీనికి గమ్ అవసరం ఉండదన్నమాట, డైరెక్ట్ మనము స్టిక్ చేసేసుకోవచ్చు. గమ్ గమ్ దానికే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రాగా మనము పెట్టుకోవడం అదంతా అవసరం లేదు. సో ఇలాగా ఫోమ్ షీట్ అంటిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా ఉందో. మామూలుగా కట్ చేసి వదిలేస్తే ఉండే డిజైన్ కన్నా మనం ఇది అంటించడం వల్ల దాని డిజైన్ అనేది మంచిగా కనపడుతుంది. అలాగే బాటిల్ మీద ఎల్లో కలర్ కూడా భలే కనిపిస్తుంది చూడండి. మంచి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది కదా. సో దీన్ని కూడా మనము ఇంకా different డిఫరెంట్గా యూజ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇందాక వాటిలలో అవి వేసి చూపెట్టాను కదా. సో దీంట్లో స్పూన్స్, ఫోర్కులు, గరిటెలు, చాకులు, ఇంకా రకరకాలు. ఇంకా లేదు అంటే మనం వీటిలలో వాటర్ పోసేసుకొని మనీ ప్లాంట్ వేసుకొని అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నా సరే బాగా కనిపిస్తాయి. లేదంటే దీనికి ఏదైనా థ్రెడ్ కట్టుకొని మనం ఏదైనా కర్టెన్ రాడ్స్కి అట్లా వేలాడ తీసుకున్నా కూడా మంచిగా కనపడతాయి అన్నమాట.
ఇంకా మిడిల్ పార్ట్ కింద పార్ట్ అయిపోయింది, పైన పార్ట్ ఒకటి మిగిలింది కదా, దాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత అంటే ఇంకొంచెం దగ్గరికి కట్ చేశాను అనమాట, మరీ పొడవుగా లేకుండా. మనం ఇలాంటివి అయితే గ్రాసరీస్ అన్ని ప్యాకెట్లలో తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకొని బాక్సులలో పోసి పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఏమవుద్దంటే మనం తెచ్చుకున్నవి బాక్సులలో పట్టుకు తర్వాత కొంచెం కొంచెంగా మిగిలిపోతూ ఉంటాయి. అవన్నీ మళ్ళీ ఒక దగ్గర పెడతా ఉంటాము. అవి గ్యాప్స్ ఉండడం వల్ల గాలి తగి మెత్తగా అయిపోవడమో, లేకపోతే పురుగు పట్టడమో, లేకపోతే ప్యాకెట్ చినగడం లాంటివి ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. ఒక్కోసారి ఎక్కడ పెట్టాము కూడా మర్చిపోయి మళ్ళీ ఇప్పుడు కొత్త ప్యాకెట్ తెచ్చేస్తూ ఉంటాము. సో అట్లా కాకుండా ఇది ఒక ఆర్గనైజర్ లాగా, అంటే మనము బాక్స్లో పోసుకున్నట్టుగానే ఇది కూడా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. దీన్ని ఇట్లా లోపలికి పెట్టేసి లోపల నుంచి కవర్ తీయాలి బయటికి బాటిల్లో నుంచి. దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేశారంటే నీట్గా ఫోల్డ్ అవుతుందన్నమాట అది. తర్వాత మనకి చూడండి, మనము ప్యాకెట్ ఓపెన్ చేసుకుని దాంట్లో పోసుకునేంత ఫ్రీగా ఉంది చూడండి. మా బాటిల్ మూత పెట్టేసుకుని ఎక్కడన్నా పెట్టుకున్నాము అంటే ఇది ఒక బాటిల్లో మనం ఏదైనా డబ్బాలో పోసి పెట్టుకున్నట్టే ఉంటుందన్నమాట ఇది మనకి ఎప్పటికీ కూడా. సో అట్లా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అసలైన మెయిన్ వీడియో అని చెప్పొచ్చు, అంటే క్రాఫ్ట్. ఈ మధ్య కాలంలో ఇది తెగ వైరల్ అయిపోతూ ఉంది. ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ చూసినా కూడా అదే డిష్ వాషర్దే అడ్వర్టైజ్ ఇస్తూ ఉన్నారు. సో ఇది అంత రేట్ పెట్టి సుమారుగా అది ఎంత ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఏమో ఉంది, అంత రేట్ పెట్టి మనము దాన్ని ఆన్లైన్లో కొనడము అంత అవసరమా అనిపించింది. ఆ డబ్బా చూడగానే నాకైతే ఇదే గుర్తొచ్చింది అనమాట. ఇంట్లో మనకి ఇవి డిస్పోజల్ వస్తూనే ఉంటాయి కదా దేనికో దానికి, సో వాటితో చేసుకోలేమా అని ఒక ఐడియా వచ్చేసి నేనైతే దీన్ని చేస్తున్నాను అనమాట. ఫైనల్గా లుక్ అయితే సూపర్గా ఉంది, అసలు ఎంత బాగా వస్తుంది అనుకోలేదు నేను. ఇక్కడ డేట్స్ బాక్స్ తీసుకున్నాను. ఈ డేట్స్ బాక్స్ ఏంటంటే దానికి మెటీరియల్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అంత ఈజీగా డ్యామేజ్ అవ్వదనమాట. మనము ఎంత ప్రెస్ చేసినా సరే విరిగిపోవడం లాంటివి జరగవు. సో అందుకోసము ఇలాంటి దాన్ని నేను యూజ్ చేస్తున్నాను అనమాట. మామూలుగా డిస్పోజల్వి మూత అయితే కొంచెము పగిలిపోయే ఛాన్సెస్, అంటే మనం ప్రెస్ చేసిన ఇట్లా ప్రెస్ చేసిన టైంలో క్రాక్స్ వచ్చి ఓపెన్ అయ్యేట అట్లా ఛాన్సెస్ ఉంటాయి అనేసి నేనైతే ఇక్కడ డేట్స్ డబ్బా తీసుకున్నాను. ఈ రోజుల్లో డేట్స్ డబ్బాలు దాదాపు అందరి దగ్గర ఉంటా ఉన్నాయి. ఇట్లాంటి మెటీరియల్ ఏదైనా పర్వాలేదు, అదే అని కాదు, కొంచెం సాఫ్ట్ మెటీరియల్ అనమాట. అంటే మనకి అంత ఈజీగా డ్యామేజ్ అవ్వని మెటీరియల్ తీసుకుంటే బాగుంటుంది. చూడండి, దీన్ని షేప్ కట్ చేసుకొని నేను ఇది లోపలికి పెట్టాను. మీరు కావాలంటే ఫెవిక్విక్ కానీ ఏదైనా గ్లూ కానీ వేసేసుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దాన్ని కూర్చోబెట్టాను కదా. నెక్స్ట్ ఇంకా మనకి మిగిలింది ఇది పెట్టుకోవడమే. నేనైతే ఇక్కడ పాతది హ్యాండ్ వాష్ డబ్బాది ఉంటే ఇది కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ దాన్ని మూతి దగ్గరికి కట్ చేశాను. ఈ కట్ చేసిన పార్ట్ని కరెక్ట్గా షేప్ చూసుకొని దాంట్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. ఇన్సర్ట్ చేయాలంటే మళ్ళీ దాన్ని కూడా మనము షేప్ కరెక్ట్గా చూసుకొని దీన్ని కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పైన హోల్డ్ చేసేసుకోవాలి రౌండ్గా, అది ఎంతైతే ఉంటుందో అంత. పైన యువతల పక్క బ్యాక్ సైడ్ మనము ఇది మార్క్ చేసుకొని తీసుకోవాలి. నేను లోపల నుంచి చేశాను, ఎందుకంటే డైరెక్ట్ ఒకటేసారి బ్యాక్ నుంచి అంటే బయట వైపు నుంచి మనం కొలత తీసుకుంటే కట్ చేసే టైంలో కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట, సరిగా నిలబడదు, లోపలికి పడిపోతుంది. అందుకు లోపల వైపు మార్క్ చేసుకున్నామంటే అది కట్ చేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటుగా అయినా కూడా మళ్ళీ నీట్గా మనము దాని సైజ్ చూసుకొని ఒకవేళ పడుతుందా లేదా చూసుకొని మళ్ళీ కట్ చేసుకోవచ్చు. నేను లోపల వైపు నుంచి కట్ చేశాను కదా, ఇంకొంచెం ఎక్స్ట్రాగా తీయాల్సి వచ్చింది అనమాట, కొంచెం తీయాల్సి వచ్చింది. ఆ తర్వాత వాటికి డై ఉంటుంది కదా, ఆ డై కొంచెం కొంచెం రౌండ్గా తిప్పుతున్నట్టుగా అంటే అది కరెక్ట్గా బయటకు వచ్చేసింది అనమాట. చూడండి మొత్తానికైతే ఫైనల్గా ఇలా వచ్చేసింది. ఇటు ఈ డబ్బా వచ్చింది, దానికి క్యాప్ కూడా వచ్చిందనమాట. ఇప్పుడు ఇది పొడవుగా ఉంది కదా, దీన్ని దానికి సైజ్ కరెక్ట్గా సరిపోయేలాగా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఒకటేసారి కట్ చేసామంటే అది ఎక్కువ తక్కువ అయిపోతుంది, కాబట్టి చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఎంత ఇక్కడ నేను ఫోర్ టైమ్స్గా కట్ చేశానంటే కొంచెం కొంచెంగా కట్ చేస్తూ వచ్చాను, ఎందుకంటే మళ్ళీ ఊరికే ఇంత చేసిన తర్వాత డ్యామేజ్ అయితే బాగుండదు కదా. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది బలుక్ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయింది, అసలు ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా కరెక్ట్గా కూర్చున్నాయి రెండు కూడా. ఇక్కడ చూడండి, ఇలా ప్రెస్ చేసిన టైంలో మనకి లిక్విడ్ అనేది బయటకు వస్తుంది, తర్వాత దాంట్లో నుంచి కడగవచ్చు. ఇదైతే యాక్చువల్గా మనకి ఆన్లైన్లో అదే డబ్బా వస్తుంది. సో అదైతే ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉంది, అంత కాస్ట్ అవసరమా అనిపించింది నాకు. ఇక్కడ చూడండి, నేను చిన్నది విమ్ లిక్విడ్ ప్యాకెట్ని హాఫ్ వేస్తున్నాను, ఎక్కువ కూడా అవసరం లేదు. దీనికి ఎక్కువ వేయాలేమో లిక్విడ్, దీనికి ఎక్కువ ఉంటేనే పని చేస్తుందేమో అనేది కూడా ఏం లేదు, కొంచెమే వేసాను కదా మీ మీ ముందే. ఇప్పుడు చూడండి, దీంట్లో మనం లిక్విడ్ వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని మనం గిన్నెలు కడిగేసుకుంటాము. సే సేమ్ ప్రాసెస్ అనమాట. కాకపోతే మనం లిక్విడ్ ఒక దాంట్లో గిన్నెలో వేసుకోవడము అదంతా లేకుండా జస్ట్ మనం ప్రెస్ చేసుకుంటే దాంట్లోకి వచ్చేస్తుంది. వాటర్ వేసేసుకొని మనము యూజ్ చేసేసుకోవడం అనమాట. చాలా బాగా వచ్చేసింది, అసలు ఇంత బాగా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు నేను చేసే ముందు. కొంచెం ఏమైనా గ్యాప్స్ రావడము ఏమన్నా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇది మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో దీనికి మీరు ఇచ్చే లైక్ ఎన్ని వస్తాయో నేను చూస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీకు రౌండ్ కట్ చేశాను కదా ఆ డేట్స్ డబ్బాని, డబ్బా కూర్చోబెట్టడం కోసం ఆ రౌండ్ని కూడా ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది ఏదో నార్మల్ ప్లాస్టిక్ లాగా కాకుండా మంచిగా ఉంటుంది కాబట్టి మనం ఒక ఇంకొక ఆర్గనైజర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బాటిల్స్ ఇట్లా మూతలు అయితే వేస్ట్ అవుతూ ఉంటాయి కదా, సో వాటిని ఒక మూడింటిని తీసుకున్నాను, వాటికి డబల్ టేప్ వేసాను అనమాట. ఇక్కడ ఇంకోవైపు వైట్ కలర్ ఉంది కదా, వైట్తో కన్నా కూడా ఈ డేట్స్ పైన ఉండే అది కొంచెం చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా అని పైన వైపు అంటించాను. దీన్ని అయితే మనం ఒక స్టాండ్ లాగా టీ కప్పు పెట్టుకునే కప్ స్టాండ్ ఉండి మనం డైనింగ్ టేబుల్ మీద అట్లా తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో అట్లాంటి వాటిగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
టీ తాగేటప్పుడు కప్పులు పెట్టుకుంటూ ఉంటాము, అది కింద కొంచెం కారినట్టు అవుతూ ఉంటుంది, ఒకటి మరకలు పడతాయి అనేది ఇలాంటి స్టాండ్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. పిల్లలకి ఏదైనా పాలు కలిపినా కూడా ఇట్లాంటి వాటి మీద పెడతాం కదా. సో అవనే కాకుండా మనం ఏవైనా బౌల్స్, డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు ఇలాంటివి పెట్టుకోవడానికి ఈ స్టాండ్లు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాము. వాటిగా యూజ్ చేసుకోవడానికి అయితే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పైన ఉండే క్యాప్ ఉండే ప్లేస్ ఉంటుంది కదా బాటిల్కి పైన వైపుది, దీన్ని ఇంకో రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక డబల్ టేప్ వేసేసి కిచెన్లో స్టిక్ చేశాను. మీరు మామూలుగా కావాలంటే మా బెడ్రూమ్ డోర్ వెనకాల కానీ అట్లా యూజ్ చేసేసుకోవచ్చు. పిల్లలవి బెల్ట్లు, ఇక్కడ ఐడి ఐడి కార్డ్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అవి తగిలించుకోవడానికి బాగా వర్కౌట్ అవుతుంది. కిచెన్లో ఏవైనా నాప్కిన్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఏదైనా మనం హ్యాంగ్ చేసుకునేలాంటివి చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందు ప్రిపేర్ చేసిన డబ్బాని కూడా ఇలా హ్యాంగ్ చేశాను. దీంట్లో లైటర్లు, సీజర్లు, గరిటెలు ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching.